Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల 17వ తారీఖు ఆదివారము 2023వ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 47వ అధ్యాయము 7వ వచనంలోని రెండవ భాగము, రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనము ద్వారా మన అందరితో మాట్లాడుతున్నారు. ఎందుకు అని అంటే ఆయన మహోన్నతుడు, భయంకరుడు, సర్వభూమికి మహారాజై ఉన్నారు. కనుకనే రమ్యముగా కీర్తనలు పాడుచు, చప్పట్ల కొడుతూ, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుచు ఆయనను కీర్తించాలి. ఇలాగు చేయుట ద్వారా దేవుని నామము ఘనపరచబడును, దేవుడు మహిమ పొందును. ఆయన కీర్తించబడుతూ ఆయన సార్వభౌమ అధికారము ఇలాగున ప్రకటించబడును. కీర్తనలు పాడేవారు రమ్యముగా పాడాలి. కొందరికి కీర్తనలు పాడటము రాదు. వారు కీర్తనలు పాడుటకు తడబడుతూ ఉంటారు. రమ్యముగా పాడుట అని అంటే ఆత్మతో పాడుట, హృదయపూర్వకంగా దేవుడు ఇచ్చిన రక్షణానందముతో పాడుట, దేవుని కీర్తిని, ఘనతను, ఆయన మహిమ ప్రభావములను ప్రకటించుచూ పాడుట, దేవుని గొప్పతనం అంతటిని ఘనపరుస్తూ పాడుట. ఇలాగు కీర్తనలు పాడువారు రమ్యముగా పాడువారై ఉన్నారు. దేవుని మధురమైన ప్రేమను పొంది అనుభవించువారు అందరికీ పాటలు పాడటము రాకపోవచ్చునేమో గాని ఆరాధించటము అందరికీ వచ్చును. వారు దేవునిని ఎరిగిన ఆయన సార్వభౌమ అధికారమును, దేవుని దైవత్వము, పరిశుద్ధతను వివరించుచు పాడు పాటలు ఆత్మతోనూ సత్యముతోనూ పాడుచు దేవునిని ఆరాధించవచ్చును. ఇలాగునే రమ్యముగా కీర్తనలు పాడుట. దేవుని గురించి కీర్తనలు పాడేవారు రమ్యముగా పాడాలి, దేవునిని ఎరిగి పాడాలి. ఈ లోకములోని లోక సంబంధమైన పాటలు మనుషులను మెప్పించి పాడేవారు ఘనపరచబడుటకు పాడుతూ ఉంటారు, మనుషులను సంతోషపెట్టుటకు పాడుతూ ఉంటారు. అయితే దేవునిని గురించి పాడే కీర్తనలు దేవునిని సంతోషపెట్టునట్లుగా పాడాలి, ఆయన నామమును ప్రకటించునట్లుగా పాడాలి. ఇలాగు పాడే పాటలు వినువారును ఇలాగు చేయునట్లుగా, అనగా దేవునిని మహిమపరిచి ఆయన నామాన్ని కీర్తించేటట్లుగా వారు వినాలి. వినేవారు ఇలాగు దేవునిని మహిమపరచాలి. అప్పుడు ఈ లేఖనము వారి జీవితములలో నెరవేర్పు జరుగును. ఈ విధముగా కాకుండా మనుషులు మెప్పును పొందటానికి వారి వారి నైపుణ్యాన్ని కనపరుచుకొనుటకును పాడేవారు వారు దేవుని మహిమ కొరకు పాటలు పాడట్లేదని వినేవారు గ్రహించాలి, పాడేవారు ఈ విషయం తెలుసుకోవాలి. ప్రియ శ్రోతలారా, పాటల కచేరీలలో దేవుని నామమును అవమానించే విధంగా పాడేవారిని చూస్తూ ఉన్నప్పుడు, వారికి సహకరించే వారిని చూస్తూ ఉన్నప్పుడు దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే వారు లోక సంబంధంగా పాడుతూ దేవుని భయము లేకుండా, దేవునికి భయపడకుండా వారు పాడుతూ ఉన్న ఆ విధానమును చూస్తూ ఉంటే లోకములో కలిసిపోతున్న పాటల వలెనే వారు పాడుతున్న విధానము దుఃఖమును కలిగించుచున్నది. ఆత్మతో నింపబడిన మన పూర్వీకులు పాడిన పాటలలోని జీవము ఈ రోజులలో కరువు కావటము విచారమే. కాబట్టి కీర్తనలు పాడేవారు వారి నైపుణ్యమును చూపించుట కొరకో లేదా కేవలము మనుషులను సంతోషపెట్టుట కొరకు పాడకూడదు గాని దేవుడు మహిమ పొంది ఆయన నామము ప్రకటించబడినట్లుగా రమ్యముగా కీర్తనలు పాడాలని ఈ లేఖనములో నుండి దేవుడు మన అందరితో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని స్నేహితులారా, రచయితలు వారి హృదయాన్ని దేవునితో నింపుకున్నారు. అనగా దేవుడు ఏమై ఉన్నారో వారు ఎరిగిన దానితో వారి హృదయాన్ని నింపుకున్నారు. ఈ విధముగా దేవునిని మహిమపరిచిన కోరాహు కుమారులు ఈ 150 కీర్తనల పుస్తకములో 11 కీర్తనలు రాయటము, ఆ కీర్తనల ద్వారా దేవునిని మహిమపరుచుట వారికి ఎంతో గొప్ప ధన్యత. రమ్యముగా కీర్తనలు పాడుట గొప్ప ధన్యతే. రమ్యముగా పాడే కీర్తనలు హృదయములో నుండి వస్తాయి. దేవుని వాక్యమును అనుసరించినవై అనుసరించేటటువంటి విధంగా ఉంటాయి. ఈ కీర్తనలు హృదయాలను కదిలించి జీవితాలను మార్చును. దేవునిని ఎరిగిన వారు దేవునిని తెలుసుకొనున్నట్లుగా, దేవునిని ఎరగని ప్రజలు ఎవరైతే ఉంటారో వారు దేవునిని తెలుసుకునేటట్లుగా ఈ పాటలు చేయును. రమ్యముగా పాడే కీర్తనలలో ఉన్న జీవము మనుషుల జీవితాలలో జీవమును ప్రవహింప చేయును. ప్రియ దేవుని మిత్రమా, మనము కీర్తనలు పాడాలి, రమ్యముగా పాడాలి. సర్వజనులు చప్పట్లు కొట్టే విధంగా జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేసేటట్లుగా కీర్తనలు పాడి దేవుణ్ణి మహిమపరచాలి. ప్రభువు చిత్తమైతే రేపటి దినాన ఈ వాక్యము ద్వారానే కీర్తనలు పాడుట అంటే ఎందుకు పాడాలంటే ఈ విషయాలన్నీ కూడా మనం విని ఆత్మీయ మేలులను పొందుకుందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన సర్వ సృష్టికి కారణభూతుడువైన మా గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. మీ గురించి పాడే కీర్తనలు రమ్యముగా పాడాలని మీరు ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ప్రభువా, నీ భక్తులమైనటువంటి మేము నీ సార్వభౌమ అధికారమును వర్ణించుచు నీ మహిమ ఘనత ప్రభావమును ప్రకటించే విధంగా రమ్యముగా కీర్తనలు పాడునట్లు మీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఈ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారెవరో వారిని, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. వారి ఎదుట ఉన్న ప్రతికూల పరిస్థితులను మీరు మార్చి అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాను. మీ చిత్తము మా జీవితంలో జరిగించమని, నెరవేర్చమని మీ అధికారానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసయ్య నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.